ఏంటి టెలిఫోన్ బిల్ ఏమైనా వచ్చిందా?
చంపేశారు నా కొడుకుని, మీరే చంపేశారు.
ఏయ్, ఏమైందా నీకు?
నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెప్పినా వినకుండా సంబంధాలు చూస్తున్నారుగా. చూడండి, అమ్మా నాన్నలకు ఎదురు చెప్పలేక ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోయాడండి.
నాన్న, డబ్బుకిచ్చే విలువ నాకు మీరు ఇవ్వరని తెలిసి నా ప్రేమను వదులుకోలేక, మిమ్మల్ని కాదనలేక చనిపోవాలనుకుంటున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే ప్రేమను ప్రేమించే మనసుతో మీరు, మీ కొడుగ్గా నేను పుట్టాలనుకుంటున్నాను. అమ్మనైనా జాగ్రత్తగా చూసుకోండి.
ప్రేమ కోసం ప్రాణాలు తీసుకోవడం ఏంటే?
బాబు, మా వాడు ఎక్కడైనా కనిపించాడా?
కనిపించాడు.
ఎక్కడ?
ఎక్కడా?
రైల్వే ట్రాక్ మీద, పక్కన వాడు ప్రేమించిన అమ్మాయితో.
10 సెకండ్ లేట్ అయితే మీ వాడు పోయేవాడు.
మదన్,
నాయనా, బాబు ఎక్కడికి వెళ్ళిపోయావురా?
ఒరే, నీకు మేమేం తక్కువ చేసావు ఇంత పని చేసావు? ప్రేమను కాదంటే ప్రాణాలు తీసుకోవడమేనా?
మరి దేనికోసం తీసుకోవాలి అంకుల్? చూడండి అంకుల్, మీరు పైసా పైసా పోగు చేసి కూడబెట్టింది మీ కొడుకు కోసమే కదా. మీరు లక్షల లక్షలు కట్నం అడిగింది మీ కొడుకు సుఖం కోసమే కదా. అదే కొడుకు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటాను అంటే ఎందుకు ఒప్పుకోరు? ఈ అమ్మాయిని చూడండి అంకుల్, కట్నం ఇవ్వలేమన్న ఒకే ఒక్క నెగిటివ్ తప్ప మరే వంక పెట్టలేం. ఇలాంటి అమ్మాయిని కోరుకొని మీరు కాదంటే మిమ్మల్ని కాదనలేక, ఈ అమ్మాయిని వదులుకోలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. అలా జరిగితే మీరు తట్టుకోగలరా చెప్పండి?
వద్దు బాబు, వద్దు.
అవును బాబు, వాడికి నచ్చిన అమ్మాయితోనే వాడి పెళ్లి జరిపిస్తాను.
Thanks రా.
హాయ్ డార్లింగ్, ఏంటి అలా ఉన్నావు? ఏమైందిరా? లేట్ అయిందనా? అలా అయితే చాలా కష్టం. నీకు ముద్దిస్తే సరిపోతుంది.
Hey, don't do like this, okay?
లేకపోతే వాట్ యార్, ఏంటి ఇదంతా? ప్లీజ్ కన్నా వదిలేసే, ఒకసారికి ఏదో లేట్ అయిపోయిందని చెప్తున్నా కదా, అర్థం చేసుకోవు.
ఒరేయ్, గేదెని చూడకుండానే అది పాడిదో సూడిదో చెప్పగల ప్రతిపున్నోడిని నేను. ఎదభాష లేకు, ఏంటి అర్థం అవుతుందా?
తడి వేలు ఫ్రమ్ ప్లేవుడ్.
ఏ క్యారెక్టర్ ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలో ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలో డైరెక్టర్గా నేను డిసైడ్ చేయాలి. ఇప్పుడు మీరు ఫీల్డ్ అవుట్.
4 ఎకరాలు అమ్ముకొచ్చి 4 కోట్లతో మిమ్మల్ని అందరినీ మేపుతూ సినిమా తీస్తుంటే నన్ను ఫీల్డ్లో లేకుండా దొబ్బేయమంటావా?
సార్ సార్ ఒక్క దొరికిన ఛాన్స్ సార్, పోగొట్టుకోకండి సార్.
నువ్వే దొబ్బే, నువ్వు కొడుకే.
అంతేనంటావా సార్?
అంతే సార్.
అంటే నా ఉద్దేశం మీరు ఫీల్డ్లో ఉన్నారంటే కెమెరాకు ఫీల్డ్లో ఉన్నారని.
అది
ఓహో, ఇంతకీ ఏం చుడుతున్నారు?
చుట్టడం ఏంట్రా బాబు, దాన్ని చుట్టడం అన్నారు సార్, షాట్ తీయటం అంటారు.
అట్టగా చెప్పు చెప్పు.
ఆఫ్ వేలో ఓపెన్ చేస్తే
అంత కక్కుర్తి ఎందుకే, డబ్బులు నేను పెడుతున్నాను, ఫుల్గా ఓపెన్ చేయి.
అలాగే సార్, ఫుల్గా ఓపెన్ చేస్తే ఓ అందమైన పార్క్,
అందమైన పార్కు, బాగుంది బాగుంది, బాగా చెప్తున్నావు, కూర్చో.
అందులో ఓ అందమైన అమ్మాయి వెయిట్ చేస్తుంది.
అందమైన అమ్మాయి వెయిట్ చూస్తోందా?
కాదు సార్, బరువు కాదు, ఎదురు ఎదురు చూస్తుంది.
ఎదురు చూస్తోందా? బాగా చెప్తున్నావు, చెప్పు చెప్పు.
అప్పుడు బాబు ఎంట్రీ.
ఎవడు బాబు?
అదే సార్ మీ బాబు
మా అబ్బాయా? సరే,
లేటుగా వచ్చాడు కదా సార్, సారీ చెప్తూ ఉంటాడు.
మావాడు సారీ చెప్పాలా? తర్వాత
కొంచెం రొమాంటిక్గా గడ్డాలు పట్టుకోవటం, చేతులు పట్టుకోవటం, కాళ్ళు పట్టుకుంటాడు.
ఎవడు మావాడు? కుదరదయ్యా బాబు, మావాడు మా ఊళ్ళో ప్రిన్స్ మహేష్ బాబు లెవెలు. కథ మార్చేయి. ఆ అమ్మాయిని ఆ బొంబాయి నుంచి వచ్చిన అమ్మాయి కాళ్ళు పట్టుకోవాలా? చస్తే కుదరదు.
సార్ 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 నేను చెప్పేది వినండి సార్, సగం సినిమా అయిపోయింది సార్.
కథ కొత్త కథ తయారు చేయి. కోటి ఖర్చైనా సరేనయ్యా, కొత్త కథ మళ్ళీ రాయ్.
అబ్బో
పోనీ సీన్ మారుద్దాం సార్.
ఆడు చెప్పినట్టు చెయ్యి.
సార్ నా షార్ట్ ఎప్పుడు సార్?
నా సీన్ పోయి నేను బాధపడుతుంటే మధ్యన నీ గొడవ ఏంటా? అవుట్.
ఏ ఉండవయ్యా.
ఏమయ్యా శశి రెడీనా?
ఏమయ్యా డైరెక్టరు, శశి అంటున్నావు?
ఊరు నుంచి పెట్టెలు పట్టుకొని భలే వచ్చేస్తారండి.
ఏ
శశి అంటే అమ్మాయి కాదు అబ్బాయి.
అబ్బాయా?
రజనీకాంత్ అంత అవ్వాలని మీ అబ్బాయికి శశికాంత్ అని పేరు పెట్టా.
మా అబ్బాయి పేరా? బాగా తీ.
సార్ నా షార్ట్ ఎప్పుడు సార్?
అబ్బా, ఇంతవరకు ఆయన తిని వెళ్ళాడు, మళ్ళీ వచ్చి నువ్వు నన్ను తింటావు. ఎల్లవయ్యా, ఎల్లవా? నేనే వెళ్తాను పద. మేకప్.
డైరెక్టర్ ఏమయ్యా, షూటింగ్ మొదలుపెట్టి గంట కూడా కాలేదు, అప్పుడే ప్యాకప్ చెప్తావు?
సార్ ప్యాకప్ కాదు సార్, బాబుకి అందంగా మేకప్ వేయాలి కదా సార్, మేకప్ అని పిలుస్తున్నా.
మేకప్ని పిలిచావా? చక్కగా చేయించు.
అలాగే.
సార్ సార్, నా షాట్ ఎప్పుడు సార్?
షార్ట్ డివిజన్ కరెక్ట్ లేదు. అబ్బా, షార్ట్ షార్ట్ అంటున్నావు, ఇంతకని క్యారెక్టర్ ఏంటయా?
ఈ సినిమాలో సెకండ్ హీరో నేనే.
సెకండ్ హీరోనా? మా సినిమాలో సోలో హీరోయిన్ ఒక్కరే కదా.
అదేంటి సార్, క్యారెక్టర్ కోసం 1000 రూపాయలు ఇచ్చాను కదా.
1000 నాకా?
మీ రూమ్ రెంట్ కట్టిన ఆ డబ్బులతోనే సార్.
ఓహో, ఆ క్యాండిడేట్ మీరేనా? కానీ అమ్మా, ఈ సినిమాకి ఇలా కానీ నెక్స్ట్ సినిమాకి నువ్వే సోలో హీరోవి, టచ్లో ఉండు.
సార్ టచ్లో ఉండమన్నారుగా.
ఏంటయ్యా ఇది? టచ్ అంటే ఈ టచ్ కాదు, ఈ టచ్లో ఉండు. ప్రొడ్యూసర్ గారు ఎక్కడా?
సార్.
చైన్ బాగుంది, కొత్తదా?
మా డాడీ ఫస్ట్ శాలరీతో కొన్న చైన్ ఇది. అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను.
చాలా బాగుంది.
Thank you.
Dress అదుర్సురా, ఆ డ్రెస్ అడ్రస్ ఇంకా అదుర్సురా.
డ్రెస్ అడ్రస్ ఏంట్రా?
ఆ డ్రెస్ వేసుకున్న పోర్రా.
వాళ్ళు ఏం మాట్లాడారో చూసావా?
చూశాను. అయితే ఏంటి?
మరేమనవా?
మాట్లాడాలా? హలో బ్రదర్స్, మీ కామెంట్స్ అదర్స్. ఓకేనా?
మావా మీరు ఇక్కడే ఉండండి మావా, మేము లోపలికి వెళ్ళి వస్తాం. రారా.
రవి, అంటే నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోయావా?
నిన్ను నీ అవతారాన్ని చూస్తే 60 ఏళ్ల ముసలోడు కూడా కామెంట్ చేస్తాడు. అయినా ఈ డ్రెస్ ఏంటి, మొత్తం కవర్ చేయొచ్చు కదా.
అంటే నీకు ఈ డ్రెస్ నచ్చలేదా? లూయిస్ మరియా కలెక్షన్ అమ్మా ఇది. ఇది నచ్చాలంటే టేస్ట్ ఉండాలి. I pity for your poor taste.
Sir సర్లే, నువ్వు వెళ్ళి నీ సూపర్ డ్రెస్సులు తీసుకో, నేను వెళ్ళి నా సింపుల్ డ్రెస్సులు తీసుకుంటాను. ఓకేనా?
Okay.
వెళ్ళు.
ఇచ్చోండి సార్ లేటెస్ట్ డిజైన్.
మీ కళామందిర్ స్పెషల్స్ చాలా బాగున్నాయి, కానీ నాకు కొంచెం సింపుల్గా ప్లెయిన్గా ఉండాలి.
ఇచ్చోండి సార్.
ఇది ఓకే, ఇది వెంటనే ప్యాక్ చేయించండి.
ఓకే సార్, ఇంకేమైనా చూస్తారా సార్?
No thanks.
రవిని ఫ్లాట్ చేయాలంటే ఏ డ్రెస్ సెలెక్ట్ చేయాలి?
మామా, మలైకా లెగ్స్ లైవ్ చూస్తున్నట్టుంది మామా.
అక్కడే ఉంది మామా, కొంచెం పైకి చూడు. రాఘవేంద్రరావు సినిమా 100 డేస్. మామా మూడొచ్చేస్తుంది. ముద్దేటేసుకోనా? ఆపేదేవట్రా. కానీ అన్నా మనోళ్ళు కొట్టేసి పారిపోతున్నాడన్నా. అన్నా ముట్టుకోపోతే కొట్టాడన్నా.
నేనున్నా, ఇప్పుడు పోయి ముట్టుకోరా.
ఇప్పుడు ముట్టుకుంటా.
డ్యామేజ్ అవ్వాల్సింది నువ్వు కానీ ఆ కళామందిర్ కాదు. అయినా ఈ డ్రెస్ ఏంటి? మొత్తం కవర్ చేయొచ్చు కదా.
అంటే నీకు ఈ డ్రెస్ నచ్చలేదా?
ఏంటే చీర మీద అంత పగబట్టావు?
ఏ, నేను కట్టుకోకూడదా?
ఫస్ట్ టైం శారీ కట్టుకునేటప్పుడు ఎవరిదైనా హెల్ప్ తీసుకోవాలి.